ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. ఇరవై మూడవ దశకము చిత్రకేతుపాఖ్యానం మూడవ రాగం. ప్రాచేతసస్తు భగవన్న పరో హి దక్షః త్వత్సేవనం యధిత సర్గ వివృద్ధికామః ఆవిర్భవు ఆవిర్బభూవిధ తదా లసదష్టబాహుః తస్మై వరం దధిత తాం చ వధూమసిక్నీం. కృష్ణ. శ్రీమన్నారాయణ, ప్రాచేతసులకు దక్షుడను పుత్రుడుండెను. ఇతడు బ్రహ్మదేవుని పుత్రుడైన దక్షుడు కంటే వేరొకడు. అతడు సంతానాభివృద్ధికై పరమాత్మవగు నిన్ను ఏకాగ్ర చిత్తముతో సేవించెను. అప్పుడు నీవు ఎనిమిది బాహువులతో ప్రత్యక్షమై ఆ దక్షునకు అసిక్ని అను భార్యను అతడు కోరిన వరమును కూడా ఇచ్చితివి. తస్యాత్మజాస్త్వయుతమీశ పునః సహస్రం శ్రీనారదస్య వచసా తవ మార్గమాపుః నైకత్ర వాసమృషయే సముమోచ శాపం భక్తోత్తమస్త్వత్ ఋషి ఋషిరనుగ్రహమేవ మేనే. కృష్ణ. ప్రభు, దక్షునకు అసిక్నియందు పదకొండు వేల మంది పుత్రులు కలిగిరి. వారిని దక్షుడు ప్రజావృద్ధి చేయుడని కోరగా వారు సత్సంతానమునకై తపస్సు చేయసాగిరి. అప్పుడు నారదుడచ్చటకు వచ్చి ఉపదేశము చేసినందువలన వారందరూ నిన్ను ధ్యానించుచు తత్వమార్గమున ఉండిరి. ఈ విధముగా తన పుత్రులు సంతానాభివృద్ధి చేయుటకు విముఖులైనందువలన దక్షుడు కోపముచే నారదుని ఒకచోట ఉండవద్దని శపించెను. పరమభాగవతోత్తముడగు నారద మహర్షి ఆ శాపమును తనకు వరముగా భావించెను. షష్ఠ్యా తతో దుహితృభిః సృజతః కులౌఘాన్ దౌహిత్రసూనురథ తస్య స విశ్వరూపః త్వత్సో త్వత్సోత్రవర్మితమజాపయదీంద్రమాజౌ దేవత్వదీయమహిమా ఖలు సర్వజైత్రః.
కృష్ణ. అనంతరము దక్షుని కుమారుల కుమార్తెలైన అదితి మొదలగు అరవది మంది ద్వారా చరాచర సృష్టి జరిగెను. అదితి కుమారుడైన త్వష్ట ప్రజాపతికి అతని భార్య అయిన రచన యందు విశ్వరూపుడు జన్మించెను. అతడు నీ స్తోత్రమైన నారాయణ కవచమును ఇంద్రునకు ఉపదేశించెను. తత్ప్రభావమున దేవాసుర యుద్ధమున ఇంద్రునకు జయము కలిగెను. ప్రభు, నీ అనుగ్రహమునచో అందరికీ జయము కలుగును కదా. ప్రాక్సూర ప్రాక్సూరసేన విషయే కిల చిత్రు చిత్రకేతు పుత్రాగ్రహీ నృపతిరంగిరస ప్రభావాత్ లబ్ధ్వైకపుత్రమథ తత్ర హతే సపత్నీ సంఘైరముహ్యదవసస్తవ మాయయాసౌ. కృష్ణ. పూర్వకాలమున శూరసేన రాజ్యమును చిత్రకేతుడను రాజు పరిపాలించుచుండెను. అతనికి చాలా కాలం వరకు పుత్రులు కలగలేదు. అంగీరసుడను ముని యొక్క అనుగ్రహం వలన అతనికి ఒక పుత్రుడు కలిగెను. కానీ అసూయగల అతని యొక్క ఇతర భార్యలు ఆ శిశువును చంపివేసిరి. అందువలన చిత్రకేతు మహారాజు మనోనిగ్రహము లేక నీ మాయ వలన బాధపడుచుండెను. తం నారదస్తు సమమంగిరసాదయాళు సంప్రాప్య తావదుపదర్శ్య సుతస్య జీవం కస్యాస్మి పుత్ర ఇతి తస్య గిరా విమోహం త్యక్త్వా తదర్చన విధౌ నృపతిం న్యయుక్తః న్యయుక్త. కృష్ణ. ఆ సమయమున పరమకారికు కారుణికుడైన నారద మహర్షి అంగీరస మహర్షితో కలిసి చిత్రకేతు మహారాజు దగ్గరకు వచ్చెను. అతడు రాజు యొక్క పరిస్థితిని చూచి చింతించి చనిపోయిన పుత్రుని యొక్క ఆత్మను అక్కడకు రప్పించెను. ఆ ఆత్మ నేనెవరి పుత్రుడను అని ఎదురు ప్రశ్న వేయుటచే చిత్రకేతువు జ్ఞానవంతుడై మోహమును వదులుకొని పరమాత్మవగు నిన్నే ఆరాధింపసాగెను. ఇది ఎంతయు నీ భక్తుడైన నారద మహర్షి అనుగ్రహం వలన జరిగినది. స్తోత్రంచ మంత్రమపి నారదతో నారదతోథ లబ్ధ్వా తోషాయ శేషవపుషో నను తే తపస్యన్ విద్యాధరాధిపతితాం సహిత్ సప్తరాత్రే లబ్ధ్వాప్యకుంఠమతిరర్వభజ భవంతం. కృష్ణ. నారద మహర్షి చిత్రకేతు మహారాజునకు స్తోత్రమును మంత్రమును ఉపదేశించెను. వాటి చేత ఆ రాజు ఆదిశేషుని రూపముననున్న నిన్ను ఆరాధించుచు ఏడు రాత్రులలో విద్యాధరులకు అధిపతి అయ్యెను. తర్వాత కూడా ఆ చిత్రకేతువు ఏకాగ్ర చిత్తముతో నిన్నే సేవించుచూ ఉండెను. తస్మై మృణాళధవళేన సహస్రశీర్ష్ణ రూపేణ బద్ధనుతి సిద్ధగణావృతేన ప్రాదుర్భవన్న చిరతో నుతిభిః ప్రసన్నో దత్వాత్మతత్వమనుగృహ్య తిరోదధాధ. కృష్ణ స్వామి, అంతటి నీవు వెయ్యి పడగలు గల ఆదిశేషుని రూపముతో ఆ మహారాజునకు ప్రత్యక్షమైతివి. అప్పుడు తెల్లని పద్మనాళము వలె శోభించు శోభిల్లుచుంటివి. సిద్ధులు మునులు మొదలగు వారు నీ చుట్టూను చేరి అంజలి ఘటించి నిన్ను నుతించుచుంటిరి. అంతటి నీవు చిత్రకేతు యొక్క స్థుతులకు ప్రసన్నుడవై ఆయనకు ఆత్మతత్వమును ప్రసాదించి అంతర్ధానమైతివి. త్వద్భక్త మౌళిరథసోపి చలక్షలక్షం వర్షాణి హర్షులమనా భువనేషు కామో సంగాపయన్ గుణగణం తవ సుందరీభిః సంగాతిరేకరహితో లలితం చచార. కృష్ణ ప్రభు, నీ భక్త శిఖామణి అయిన చిత్రకేతువు మిక్కిలి ఆనందముతో ఈ దివ్య గుణములను నీ దివ్య గుణములను గాథలను కీర్తించుచు గంధర్వ స్త్రీలతో కలిసి ఉన్నప్పటికీ సంగరహితుడై అనేక లక్షల కోట్ల సంవత్సరములు భూమండలమును సంచరించాను. అత్యంత సంగ విలయాయ భవత్ప్రణున్నః నూనం సౌరౌప్యగిరిమాప్య మహత్సమాజే నిశ్శంకమంకృత వల్లభమంగజార్యం తం శంకరం పరిహసన్ను మయాభిషేపే. కృష్ణ, నీ పరమభక్తుడైన చిత్రకేతువు సర్వసంగవర్జితుడు కాదలచి నీ ప్రేరణచే కైలాసగిరికి పోయెను. అప్పుడు దేవతలు మహర్షులు మొదలైన వారెందరో సేవించుచుండగా పార్వతీదేవి ఒడిలో ఉన్న శంకరుని చూచి చిత్రకేతువు పరిహసింపగా అందులకు పార్వతీదేవి కోపించి అతనిని శపించినది. నిస్సంభ్రమస్త్వయమయాచిత శాపమోక్షః వృత్రాసురత్వముపగమ్య సురేంద్రయోధి భక్త్యాత్మతత్వకథమనైః సమరే విచిత్రం శత్రోరపి భ్రమమసా శత్రోరపి భ్రమమపాస్య గతపదంతే. కృష్ణ, నీ యందు పరిపూర్ణ భక్తి గల చిత్రకేతువు పార్వతీదేవి శాపానికి భయపడలేదు. అట్లే ఆ దేవితో శాపమోక్షము గల తెలుపమని కూడా ప్రాధేయపడలేదు. అందువలన అతడు వృత్తాసురుడుగా జన్మించి ఇంద్రునితో యుద్ధము చేయుచు అతని ఆత్మతత్వమును తెలుసుకొను తెలిపెను. ఈ విధముగా అతడు శత్రువు యొక్క మోహమును కూడా దూరము చేసి చివరకు నీవున్న వైకుంఠమును చేరుకొను. ఇది మిగులు విచిత్రము. త్వత్సేవనేనదితిరింద్రివదోధ దోధ్యతాపి తాన్ ప్రచ్యుతేంద్రసుహృదో మరుతోభిలేభే దుష్టాశయేపి శుభదైవ భవన్నిషేవ తత్తాదృశస్త్వమవ మాం భవనాలయేశ. కృష్ణ పరమాత్మ గురువాయూరప్ప, ఇంద్రుని మరిచి చంపవలెనను కోరికతో దితి నిన్ను ఆరాధించెను. ఆమెకు కలిగిన మరుత్తులు ఇంద్రునకు మిత్రులైరి. చెడు భావనతో నైనను నిన్ను సేవించినను శుభములే కలుగును గదా. ఆ విధముగా శుభములను కలిగించు స్వామి, నన్ను రక్షింపుము. చిత్రకేతుపాఖ్యానము అను ఇరవై మూడవ దశకము సమాప్తము. షష్ఠ ప స్కంద పరిచ్ఛేదము సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.